సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం. సుప్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమితాం ద్రుమదలశోభినీం సుహాసినీం సుమధురభాషిణీం సుఖదాం వరదాం మాతరం వందే మాతరం వందే మాతరం. जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल बंगा विंध्य हिमाचल यमुना गंगा उत्कल जलधि तरंगे जाहे तव शुभ आशीष माहे। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय జయ జయ జయ.
తరపున ఈరోజు రిపబ్లిక్ డే ఉత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది. 76వ గణతంత్ర స్వాతంత్ర దినోత్సవం జరుపుకోవడం అనేది ఇది ఆనవాయితీగా వస్తూనే ఉంది. ఈ 76 గణతంత్ర మేడం అనేది 76 సంవత్సరాలు వచ్చి స్వతంత్రం వచ్చిన తర్వాత ఆ రోజు స్వతంత్రానికి సంపాదించే దానికోసం స్వతంత్ర సమరయోధులు అయితేమి, మేధావులు అయితేమి, దీన్ని సంపాదించిన తర్వాత వాళ్ళు ఏ విధంగా వాళ్ళు కష్టపడినారు, వాళ్ళు ఏ విధంగా మనకు స్వాతంత్రం వచ్చిందని వాళ్ళ గత స్మృతులు తెలుసుకుంటూ మన అభివృద్ధి ఏ విధంగా చెందాలా, సమానత్వంలో, ఏకత్వంలో, భిన్నత్వంలో ఈ గణతంత్ర అంటే అందరూ మొత్తం అంటే ఏకత్వంలో భిన్నత్వంలో ఉండి అందరినీ అన్ని వర్గాలు, అన్ని జాతులు, అన్ని మతాలు కలిసి సహజీవనం చేయడం అనేది ఈ గణతంత్ర మనకే అది భారతదేశానికి దక్కింది. మన అభివృద్ధి చెందని వాళ్ళను చూసుకుంటూ మన ఆదర్శంగా స్వాతంత్ర సమరయోధులు అయితేమి, మేధావులు అయితేమి, సైంటిస్టులు అయితేమి వీళ్ళందరినీ చూసుకుంటూ మన అభివృద్ధి ఏ విధంగా చెందాలని ఈ 76 సంవత్సరాల్లో ఎంత వేగంగా అభివృద్ధి చెందామంటే ఇంకా జరగబోయే భవిష్యత్తులో కూడా మనం రాకెట్ వేగంతో అభివృద్ధి చెందాలని ఆకాంక్షిస్తూ మన ముందు ఉన్న తరాలకి, భవిష్యత్ తరానికి ఇది ఒక పునాది. ఈరోజు మనం స్వాతంత్ర దినోత్సవం జరుపుకోవడం కారణం ఏమంటే మన కష్టాలని, మన సుఖాలని ఏ విధంగా అయితే మన పెద్దలు, మన స్వాతంత్ర సమరయోధులు ఈ స్వాతంత్రం రావడానికి పోరాటం చేసినారో వాళ్ళ స్మృతులను చేసుకుంటూ, వాళ్ళని గుర్తుకు చేసుకుంటూ, ఆ జ్ఞాపకం చేసుకుంటూ మనము శాంతి, సహనంతో, సమానత్వంతో మనం అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో ప్రతి పౌరుడు ఆవేశం లేకుండా ఆలోచనతో అందరూ సమాన ఈక్వల్ అని చెప్పి బతుక్కుంటా, సమాన హక్కులతో బతుక్కుంటా, ఏమాత్రం బాధ్యతాయుతంగా లేకోకుండా మన రాజ్యాంగాన్ని గౌరవిస్తూ మనము భారతదేశంలో బతకాలని చెప్పి మనం కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన మా బార్ మా న్యాయవాదులకు, మా సంఘానికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ మా మేడం గారు మాట్లాడతారు.
భారతదేశ రిపబ్లిక్ డే. మనకు మనమే రాజ్యాంగాన్ని ఇచ్చుకున్నాం. మనకు మనమే ఈ భారత రాజ్యాన్ని సర్వసత్తాక సర్వస్వతంత్ర రిపబ్లిక్గా అనౌన్స్ చేసుకున్నాం. కానీ కొంతమంది దృష్టిలో ఇది యూనియన్ ఆఫ్ స్టేట్స్, కానీ భారతదేశం ఒక్కటే. మనము అడ్మినిస్ట్రేటివ్ ఫీజిబిలిటీ కోసము రాష్ట్రాలుగా భాషావారీగా విభజించుకున్నాం. ఈ కాలంలో దీన్ని కూడా అడ్వాంటేజ్ తీసుకొని ఈ దేశాన్ని చిన్నాభిన్నం చేసే శక్తులు చాలా ఉన్నాయి. కానీ ఈరోజు మనం దేశవ్యాప్తంగా ఏదైతే జరుగుతుందో ఒక్కొక్క ఇన్సిడెంట్, ఒక్కొక్క కార్యక్రమం, ఇప్పుడు లేటెస్ట్గా కుంభమేళా జరుగుతుంది. ఈ దేశంలో ఎవరైనా భారతదేశం రాష్ట్రాలుగా విభజించబడిందని అనుకుంటున్నామా? భాష కానీ, నువ్వు వేసుకునే వేషధారణ కానీ, నువ్వు మాట్లాడే వ్యవహారం కానీ ఎవరు పట్టించుకోవడం లేదు. భారతదేశం అంటే భారతదేశమే. అటు హిమాలయాలు, ఇటు హిందూ మహాసముద్రం, ఈ మధ్యలో ఉండే అందరం భారతీయులమే. కాబట్టి మనకు మనం ఇచ్చుకునే ఈ భారత రాజ్యాంగాన్ని మనము సగర్వంగా ఎంతో గౌరవంతో మనం అమలు జరుపుకుంటున్నాము. ఇదే విధమైన స్ఫూర్తితో ఈ దేశాన్ని ఇదే విధమైన పరిపాలనతో కొనసాగించాలని, ఈ భారతదేశానికి ప్రజల ఆశీస్సులు ఏవైతే ఉన్నాయో ప్రపంచవ్యాప్తంగా ఇది ఉండాలని, ప్రపంచవ్యాప్తంగా మనల్ని గురుస్థానానికి తీసుకుపోయే ప్రయత్నాలు ఏవైతే జరుగుతున్నాయో అవి కొనసాగాలని. సర్వే జనా సుఖినో భవంతు.
76 రిపబ్లిక్ డే శుభాకాంక్షలు ప్రజలందరికీ. మనందరికీ తెలుసు, మన ఇండియన్ కాన్స్టిట్యూషన్ ప్రపంచంలోనే బిగ్గెస్ట్ కాన్స్టిట్యూషన్. ఆ కాన్స్టిట్యూషన్లో మనం రాసుకున్న ఆబ్జెక్టివ్స్ ఏంటి అంటే equality, liberty, justice and fraternity. So దానికోసం మనందరం ప్రతి నిమిషము, ప్రతి క్షణము మనం కష్టపడి ప్రతి ఒక్కరము అందరితో సమానంగా ఉండాలని, ప్రతి ఒక్కరితో ప్రేమానురాగాలు ఉండాలని, ఎవరి పట్ల ద్వేషం ఉండకూడదని, అలానే స్త్రీలను గౌరవించాలని కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ 76 రిపబ్లిక్ డే శుభాకాంక్షలు.